నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విషయాల్లోనూ ఎలా ఉండబోతుంది కొత్త సంవత్సరం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కామాక్షి దేవి నమః. విశ్వావసునామ సంవత్సరం మిథున రాశి యొక్క ఫలితాలు, ఉగాది ఫలితాలు చెప్పుకుంటున్నాము. మిథున రాశి యొక్క నక్షత్రాదులు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, పూస నక్షత్రం నాలుగు పాదాలు, అట్లానే ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క మిథున రాశికి చెందినవి. మిథున రాశి యొక్క ఆదాయ వ్యయాలు చూసినట్టయితే మిథున రాశి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు, ఈ విధంగా కనబడుతున్నాయి. కాబట్టి ఆదాయ వనరులు బాగా ఉన్నాయి, పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంది. కాబట్టి ఆదాయ వ్యవహారాలకు వస్తే చాలా దుబారా లేకుండా అన్ని పొదుపు ఖర్చుగా వాడుకునే పరిస్థితి ఉంది వీళ్ళది. తర్వాత పొదుపు చేయటంలో వీళ్ళకి మించిన వాళ్ళు లేరని అర్థమవుతుంది ఇక్కడే. తర్వాత రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. మిమ్మల్ని పొగిడేవాడు నలుగురు, దానిలో తిట్టేవాళ్ళు ముగ్గురున్నారు, ఒక్కళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మంచిగా చెప్పుకునేటువంటి వారు. కాబట్టి గ్రహస్థితి చూసినట్టయితే మిథున రాశి గ్రహస్థితి ఉగాది నుంచి ఎలా ఉంటుంది ఉగాదికి అంటే, వ్యయంలో గురువు, తదుపరి జన్మస్థానంలో గురువు, తర్వాత ద్వితీయ స్థాన గురువు, గురువు అతిచారం వల్ల, తర్వాత కేతువు వీళ్ళకి మూడో స్థానం, జూన్ నుంచి రాహుకేతువులు మూడు, ఇక్కడేమో రాహు ఎనిమిదవ స్థాన సంచారం, ఈ యొక్క తొమ్మిదవ స్థాన సంచారం చేస్తున్నారు. అట్లనే దానికి ముందు దానికి మునుపు ఉగాదిలో శని, శుక్ర, బుధ, రవులు వీళ్ళు ఉగాది ఎక్కడున్నారు, దశమ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి ఇటువంటి గ్రహస్థితి చూస్తే రాహు కూడా అక్కడ ఉండి తదుపరి జూన్ నుంచి వీళ్ళకి నవమ స్థానం సంచారం చేస్తున్నారు. మిథున రాశి వారికి మొత్తంగా చెప్పాలంటే జన్మస్థ గురువు సంచారం ఏదైతే మిథునంలో ఉంటుందో కొద్దిగా మానసిక అప్రశాంత వాతావరణం అయితే ఉంటుంది, అంతే తప్ప పెద్దగా దిగులైనటువంటిది ఏది ఉండదు. మానసిక అంటే ఏదో అయిపోతుంది అనే ఒక భావన మనసులో తప్ప ఇక్కడ ఏమీ ఉండదు, అది మాత్రం ఊహించుకోవటం అంతే, అది తప్ప అక్కడే ఉండదు.
ఊహించుకుంటారు అలా ఏదో జరిగిపోతుందని చెప్పి.
తర్వాత వీళ్ళకి అతిచారంలో గురువు యోగదాయకంగా ఉన్నాడు. మూడు నెలల పాటు ఏదైతే ఉందో అప్పుడు వీళ్ళ వివాహాది శుభ కార్యక్రమాలు నెరవేరుతాయి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు.
సో ఆ కాలం మంచి కాలం అంటారు.
చాలా మంచి కాలం అండి. వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి కానీ, వ్యాపార రంగంలో ఎక్స్పాన్షన్ తెచ్చుకోవటానికి కానీ, అట్లానే జీవనశైలిలో మార్పులుగా జరగటం కానీ, విదేశాలకు కూడా వెళ్ళటానికి కానీ అంతా కూడా శుభయోగం ఇచ్చేటువంటి ఆ మూడు నెలలు శుభయోగం వాళ్ళకి, మిథున రాశి వారికి చాలా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి ఆ టైంలో.
విదేశాలకు కూడా ఆ సమయంలోనే వెళ్ళొచ్చు అంటారు.
అవన్నీ కూడా అందిపుచ్చుకునే సమయం కూడా. తర్వాత ఉద్యోగంలో ప్రమోషన్లకు వేచి చూసేటువంటి వారికి కానీ, ఉద్యోగంలో స్థిరత్వం రావటానికి కానీ,
ట్రాన్స్ఫర్లు కూడా కోరుకుంటూ ఉంటారు.
ఆ ఇష్ట ఆ ఇష్ట ట్రాన్స్ఫర్లు జరగటానికి కానీ, ఆరోగ్య సమస్యలు కూడా ఏమీ పెద్దగా ఉండవు. ఇది వీళ్ళ గ్రహస్థితి మిథున రాశి వారికి. అంటే చెప్పాలంటే మిథున రాశి వారికి ఆ మూడు నెలలు చాలా అద్భుతము. తర్వాత కాలమంతా కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే గురువు జన్మస్థాన సంచారం చేస్తున్నాడు కాబట్టి చెప్పిన అకారణమైనటువంటి ఇబ్బందులు, మనస్సు చాంచల్యంగా ఉండటం, కుటుంబంలో కొంత హాని అనేది ఉంటుంది, కానీ అవి తొందరగా సమస్య పరిష్కారం అయిపోవటం. తర్వాత వీళ్ళకి ఈ ఇదివరకు కొంత అనారోగ్యాలు కూడా అన్నీ ఆరోగ్యవంతులు కావటం. శని వీళ్ళకి స్ట్రెస్ ఫీలింగ్, ఉద్యోగంలో ఉండే ఉంటారు స్ట్రెస్ ఫీలింగ్ ఉంటుంది, అంటే పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. మాకు వస్తుందా రాదా, వస్తుందా, లాస్ట్ మినిట్లో కొంతవరకు జాప్యం జరిగి అప్పుడు ఏదన్నా అవకాశాలు. అయితే ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వచ్చే సమయంలో ఎవరికైనా బా జాబ్స్ సంబంధించిన ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటే కనుక కొట్టే అవకాశం ఉంటుంది. మిగతా సమయంలో పెద్దగా వీళ్ళకి ఆస్కారం ఉండదు. కాబట్టి ఆ టైంలో పెద్దగా వీళ్ళకి స్కోప్ అనేది ఎక్కువ తక్కువగానే ఉంటుంది ఉద్యోగాల్లో. కానీ స్ట్రెస్ ఫీలింగ్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళు కూడా మీరు చేసే కష్టాన్ని వాళ్ళు ఫలితంగా తీసుకొని మేమే చేశామని అలా క్రెడిట్ కొట్టేయటం అనేది జరిగే అవకాశం ఉంటుంది.
క్రెడిట్స్ క్రెడిట్స్ కొట్టేస్తూ ఉంటారు వాళ్ళు.
కాబట్టి మీరు పకడ్బందీగా చేసుకోవడం, మీ సారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు చెప్పుకునే పరిస్థితిలో ఉండాలి, అంతే తప్ప ఎవరో చెప్తే వినేటట్లు ఉండకూడదు. తర్వాత భాగ్యంలో రాహు ఉన్నాడు, కొద్దిగా పెద్దలకి అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి పెద్దల పూర్వీకులు పెద్దవాళ్ళుగా ఉండేటువంటి వారు. తర్వాత వీళ్ళు పితృక్షేత్ర దర్శనాలు చేసుకోవటం, అంటే పితృదేవతల తర్పణాలు వదలటం వల్ల వంశవృద్ధి జరిగే అవకాశం కూడా ఉంది.
సో గోకర్ణ లాంటి క్షేత్రాలకు వెళ్ళడం మంచిది అంటారు.
ఈ టైంలో వీళ్ళు ఎవరైతే కూడా సంతానం లేమిగా బాధపడుతున్న వారికి ఒక పరిష్కారంగా ఈ సంవత్సరం ఉంది. ఈ పరిష్కార సంవత్సరాన్ని వీళ్ళు ఉపయోగించుకోవటం వల్ల మిథున రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి.
ఇంకా వైవాహిక జీవితం ఎలా ఉండిపోతుంది గురుగారు ఈ సంవత్సరం వీళ్ళకి?
వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. గురువు కూడా ద్వితీయంలో ఉన్నాడు. కాకపోతే చెప్పాను కదా, మీకు అకారణమైన ఒకటి మనస్సులో ఒక చాంచల్యం ఉంటుంది. ఆ చాంచల్యం ఉన్నంతసేపు ఎటో ధోరణి ఉంటుంది. కానీ అదే మనం పెళ్లి చేసుకున్నామనో లేదా మనం సంతానం కానీ లేదా కుటుంబ వ్యవహారాలు కూడా ఎలా చూసుకోవాలనేది ఒక చక్క పెట్టుకోవడం కాదు, ఎవరో ఏదో అన్నారు అనే టెన్షన్ ఫీలింగ్ ఎక్కువైపోవటం, తద్వారా అక్కడ ఏమి ఉండకపోవటం, తద్వారా అనారోగ్యం తెచ్చుకోవటం. ముఖ్యంగా అనారోగ్యం ఏముంటుంది వీళ్ళకి అని అంటే ఈ యొక్క శని పదిలో ఉండటం వల్ల పాదాలకు సంబంధించిన వ్యవహారాలు కానీ, లేదా భుజాలకు సంబంధించిన విషయం కానీ, తర్వాత ఊపిరితిత్తులు ఆయాసం వీళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
శ్వాసకు సంబంధించిన సమస్య,
శ్వాస సంబంధించిన వ్యాధులు కాబట్టి శ్వాసకోశకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం లేదా ఇదివరకు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒకసారి చెక్ చేసుకోవటం మంచిది. ఎందుకంటే మంచిగా ఉంటే పర్వాలేదు, బాగాలేకపోతే దానికి తగినంగా ఏదైనా మనం ఏం చేస్తే మంచిది, వైద్యం చేసుకోవాలా లేదా ఆలోచన చేయటం మంచిది. తర్వాత కేతు మూడులో ఉంటున్నారు. వీళ్ళు ఎంతోమందికి సాయం చేసి ఉండొచ్చు, కానీ వీళ్ళకి సాయం చేయడానికి ఎవరు దగ్గర రారు. రెండోది ఇంకోటి, వీళ్ళకి సొంత వాళ్ళే కొంత ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. మేమేం చేయాలా, మేము ఎందుకు చేయాలా అనే ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే మీరు మాకేం చేశారని మేము మీకు చేయడానికి అనే ఆలోచనలో ఉండి
సో అందరినీ త్వరగా నమ్మకపోవడమే మంచిది అంటారా?
కొద్దిగా మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది పెద్దవాళ్ళతోని కానీ వీళ్ళ భ్రాతృభావాలతో కానీ. ఎందుకంటే వాళ్లకు మేమేం చేశాము మీరేం చేశామని మీకే తెలుసు చరిత్రలో ఏం జరిగింది అనేది. ఎందుకంటే కొన్ని ఆస్తి తగాదాలు కావచ్చు, లేదా కొంతమందికి సహాయం చేసిన వాళ్ళకి వీళ్ళు సహాయ సహాయం చేయకుండా ఆపటం కానీ అట్లాంటి విషయాలు చేసి ఉండొచ్చు. అవన్నీ కూడా కొంతవరకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇక బిజినెస్లో పెట్టాలంటే మేము అనుకుంటే కనుక ఏ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు ఈ సంవత్సరం?
కొద్దిగా వ్యాపారంలో వీళ్ళు బిజినెస్ రంగంలో ఏదన్నా కానీ పెట్టకపోవటం మంచిది. ఏదైనా వ్యాపారానికి సంబంధించి సహాయంగా ఏదైనా ఇస్తే మనకు లాభం చేకూరే అవకాశం ఉందా, అలాంటివి ఏమైనా ప్రయత్నం చేయండి. అంతే తప్ప సింగిల్గా వ్యాపారం చేయడం అనేది మంచిది కాదు.
ఇక కోర్టు సమస్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి కొంత ఉపశమనం లభించే అవకాశం నాకు కనిపిస్తుంది గురుగారు.
పరిష్కారం అయితే కష్టమే నాన్న కొద్దిగా, ఎందుకంటే శని యోగప్రదంగా లేడు, దశమంలో ఉన్నాడు కాబట్టి అది పట్టి పీడిస్తూ ఉంటాయి, వాటి అలాగే ముందుకు వెళ్తూ ఉండాలి అంతే.
ఇక అవకాశాల పరంగా ఎలా ఉండబోతుంది? సినీ రాజకీయ ప్రముఖులు కావచ్చు, కొంత నేమ్ అండ్ ఫేమ్ కోసం చూసుకునే వాళ్ళకి
రాజకీయ పరంగా చూస్తే కనుక సినీ రాజకీయ పరంగా చూస్తే ఒక్కసారిగా ఒక్క ఫేమ్, ఒక పేరైతే ఒక మారుమోగుతుంది కొన్ని రోజులు, మళ్ళీ కనుమరుగైపోతుంది. ఎంతకాలం ఉండదు, కొంతకాలమే ఉంటుంది అది. ఆ కొంతకాలమే ట్రెండింగ్లో ఉంటారు, తర్వాత మళ్ళీ మాయమైపోతారు.
కొంతకాలం ట్రెండింగ్లో ఉంటారు. ఎందుకంటారు అలా షార్ట్ టర్మ్ ట్రెండింగ్లో ఉండటానికి కారణం గ్రహస్థితే కారణం అంటారా?
గ్రహస్థితి కారణం అంటే వీళ్ళకి శని పెద్దగా యోగప్రదంగా లేదు, దీర్ఘకాలికంగా రాజయోగకారకుడు శని మిథున రాశి వారికి. ఎందుకంటే అష్టమ నవమాధిపతి భాగ్యాధిపతి ఆయనే, న్యాచురల్గా చెప్పాడు సహజ సిద్ధంగా రాశి తత్వాల్లో. మరి ఆయన రాజయోగ కారకం అయ్యి దశమస్థ దశమ క్షేత్రంలో ఉండడం అంత మంచిది కాదు, దశమ స్థానంలో ఉండటం. అట్లనే గురువు కూడా వీళ్ళకి జన్మ వ్యయ ద్వితీయంలోకి వస్తున్నాడు, కానీ ద్వితీయంలోకి వచ్చినప్పుడే ఆ ట్రైనింగ్ ఉంటుంది. ఎందుకంటే గురువు వీక్షణ శని మీద ఉంటుంది కాబట్టి ఆ మూడు నెలలు కూడా అసలు చాలా స్థిరాస్తిని కోల్పోవడం కానీ, స్థిరాస్తిని ఏమైనా ఏర్పాటు చేసుకోవటం కానీ, స్థలాలు కొనటం కానీ జరగటం జరుగుతుంది.
సో మొండి బకాయిలు ఏమన్నా ఉన్నా కూడా అవి మళ్ళీ రావడం కూడా.
ఆ ఒక్క మూడు నెలల్లోనే వీళ్ళు ఏదైనా వసూలు చేసుకోవాలి, ఎంతైతే అంత మొండి బకాయిలు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఎంత ఇస్తారో ఏదో ఒక మాట అనుకొని తీసేసుకోవటం మంచిది. మళ్ళీ ఇంకో రోజు ఇంకో రోజు పోస్ట్ పోన్ ఆ మూడు నెలల్లో క్లోజ్ చేసుకునే పరిస్థితి తెచ్చుకోవటం మంచిది, ఎంతవరకు వస్తే అంతవరకు అని.
సో ప్రధానంగా అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. దీంతో పాటు ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి గురు.
వీరికి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణుమాలయానికి వెళ్ళటం, తర్వాత అమ్మవారి క్షేత్ర దర్శనాలు చేసుకోవటం, అమ్మవారికి శ్రీచక్ర పురవాసిని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవటం, అట్లాగే సౌందర్య లహరి వినటం వల్ల కానీ చదవటం ఒక అవకాశం ఉంటే అక్షరాలు పలికేటువంటి వారైతే సౌందర్యలహరి చేసుకోవటం మంచిది. సౌందర్యలహరి అను ఈ లలిత సహస్రనామం చాలా ఉపకరిస్తుంది వీళ్ళకి. ఎందుకంటే మానసిక చాంచల్యం నుంచి బయటపడతారు. ఎందుకంటే చంద్రుడు అమ్మవారి యొక్క తలవంకలో ఉంటారు. చాలా ప్రసిద్ధిగా అది మనకు శివునిలో చూస్తాం కానీ చంద్రమౌళీశ్వరుడు అని, అమ్మవారి పైన ఉండేట చంద్రరేఖ చాలా మంచిదని మనకు వర్ణనలో కూడా ఉంది. కాబట్టి అమ్మవారి ఆరాధన చేస్తూ పౌర్ణమి పౌర్ణమికి స్వామివారికి ఈ యొక్క చంద్రుడికి ఏదైతే నైవేద్యంగా పెరుగన్నం కావచ్చు, పాయసాన్ని నైవేద్యం పెట్టి అమ్మవారికి పెట్టి తినడం వల్ల శ్రేయోదాయకంగా ఉంటుంది మిథున రాశి వారికి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.